Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఎలా ఉన్నది వీడియోలు, ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను. అలాగే ఈరోజు వీడియోలో చామంతి మొక్కల గురించి చెప్తున్నానండి. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి చివరి దాకా, అప్పుడే మీకు అర్థమవుతుంది. వానలు పడుతున్నాయి కదా, వానలు పడ్డా పడకపోయినా మనకి నీరు ఎక్కువైతే పోషకాలు తక్కువై ఇలాగా చామంతి మొక్కల మీద ఇలాగ మచ్చలు వచ్చేస్తాయండి. మచ్చలు చీమలు కూడా వచ్చేస్తున్నాయి, చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలనేది మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా ఉన్నవి కట్ చేసేసుకోవాలండి, పూర్తిగా తీసేయాలి. తీసేయకపోతే ఇవి ఎండిపోతాయి. ఈ ఎండిపోవటానికే మొక్కకు బలం సరిపోతుంది, ఇక మొగ్గలేసే ఛాన్స్ ఉండదు. ఇవిగో ఇలాగ పూర్తిగా ఎండిపోతాయి అన్నమాట. అందుకని మనం కట్ చేసేసుకోవాలి పాడైపోయిన ఆకులన్నీ. ఇగోండి మచ్చలు, ఇలాంటివన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని పూర్తిగా ఎంతవరకు ఉందో అంతవరకు కట్ చేసేయాలండి. కొత్త చిగుళ్ళు వస్తాయి, ఏం ప్రాబ్లం లేదు. దీనికి రెండు విధాల సొల్యూషన్ చెప్తున్నానండి. ఇప్పుడు వానలు పడ్డాయి కాబట్టి నాకు నీరు ఎక్కువయ్యి అలాగా, అంటే కుండీలో హోల్ పెద్దదే ఉంది కానీ వర్షం నీరు ఎక్కువ పట్టడం వల్ల పోషకాలు కూడా తగ్గిపోతాయండి మట్టిలో. అందుకని మనం పోషకాలు ఇస్తూ ఇలా ఇప్పుడు ఈ ఆకులు తెగులు ఎక్కువ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలని మీకు చెప్తున్నాను. మూడు రకాలు ఉంటుందండి ఇందులో. నీమ్ ఆయిల్ అని ఉంటుంది. ఆ నీమ్ ఆయిల్ అనేది షాపుల్లో దొరుకుతుంది. అది లీటర్ వాటర్కి ఒక స్పూను నీమ్ ఆయిల్ వేసి ఒక స్పూను సోపు వాటర్ వేసి మిక్స్ చేసి అది స్ప్రే చేయాలి. లేదు అది లేదనుకుంటే ఇది ఆవు పంచకం అండి, అంటే గోమూత్రం అన్నమాట. ఇది ఒక 15 రోజులైంది తీసుకొచ్చి అలా నిల్వ చేయాలన్నమాట. ఇది చాలా అంటే చాలా మొక్కలకి చాలా ఉపయోగం ఈ గోమూత్రం అన్నది. అయితే అందరికీ దొరకకపోవచ్చు ఈ గోమూత్రం. గోమూత్రం దొరకని వాళ్ళు ఫంగిసైడ్ పౌడర్ అండి, ఇది సాఫీ ఫంగిసైడ్ పౌడర్ అని అమెజాన్లో అమ్ముతూ ఉంటారు, ఆన్లైన్లో కొనుక్కోండి. ఇది లీటర్ వాటర్కి ఒక స్పూన్ వేసి పిచికారీ చేయొచ్చు, మీ మొక్కల మీద జల్లచ్చు. నేనైతే ఇప్పుడు నాకు గోమూత్రం అందుబాటులో ఉంది కాబట్టి గోమూత్రం వాడుతున్నా. ఎలా వాడాలి అన్నది మీకు చూపిస్తున్నాను. ఒక 2 లీటర్ల వాటర్ తీసుకున్నానండి. అందులో 10 ml గోమూత్రం కలపాలి. మనకి 10 ml ఎలాగా అంటే, ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది మనం సిరప్, దగ్గు సిరప్లు అవి వాటికి టానిక్లకి మూత వస్తుంది. ఇది 10 ml ఉంటుంది. నాకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి, 10 మొక్కలు ఉన్నాయి కాబట్టి 10 ml 2 లీటర్ల వాటర్లో కలుపుతున్నాను అన్నమాట గోమూత్రం.
ఇదిగోండి 10 ml గోమూత్రం కలిపేస్తున్నాను. ఇందులో కలిపేసి పిచికారీ చేసుకోవాలన్నమాట మొక్కలకి. అయితే మీరు ఈ గోమూత్రం లేకపోతే ఫంగిసైడ్ పౌడర్ కానీ, లేకపోతే మన వేప నూనె అని చెప్పా కదా, వేప నూనె కానీ మనం మొక్కలకి స్ప్రే చేయొచ్చు, పొద్దున కానీ సాయంత్రం కానీ. అయితే మొక్కల మీద నాకు ఇంకో కొన్ని మొక్కలకి లేదండి మచ్చ, ఈ మొక్కలు ఫ్రెష్గానే ఉన్నాయి, అయినా సరే వీటి మీద కూడా జల్లాల్సిందే. అయితే ఇదిగోండి ఇప్పుడు మొక్కకు ఆకులన్నీ తీసేసాను. ఇప్పుడు నాకు ఈ స్ప్రే బాటిల్ లేక నేను బాటిల్లో, వాటర్ బాటిల్లో మూత కన్నాలు పెట్టుకుని ఇలా చేస్తున్నాను అనమాట. ప్రతి ఆకుకి కొమ్మకి మొత్తం తడవాలండి. దీనివల్ల మొక్క మొదట్లో పోసినా సరే ఈ గోమూత్రం వాటరు ప్రయోజనం ఉంటుంది, ఎక్కువ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే వేళ్ల తెగులు కూడా రాకుండా పనిచేస్తుంది అన్నమాట. అంత పవర్ ఉంది గోమూత్రంలో. మీరు కూడా ఈ మొక్కలకి ఇలా తయారు చేసుకుని, అంటే నేను ఒక ఎక్కువ రోజులే నిల్వ ఉంచాను, నేను ఊరు వెళ్ళటం వల్ల ఎక్కువ రోజులైంది. అదే ఒక 2 డేస్ గోమూత్రం తీసుకొచ్చి 2 డేస్ పెట్టుకున్నా సరే అది పనిచేస్తుంది అన్నమాట మొక్కలకి. ఎక్కువ రోజులు ఉండాల్సిన పని కూడా లేదు. నెల రోజులు ఉన్నా పర్వాలేదు, నెల రోజులు ఉన్న గోమూత్రం ఉన్నా పర్వాలేదు, నిల్వ ఉన్న గోమూత్రం. అలాగే ఇవి తెగులు లేని మొక్కలకు కూడా జల్లండి. చామంతి మొక్కలకేంటి, గులాబీలకేంటి, మందారాలకేంటి, అన్ని మొక్కలకి జల్లొచ్చండి. ఇక ఒకటే చెప్తున్నా, పొద్దున్న సాయంత్రం జల్లండి. ఇవి గోమూత్రం లేకపోతే ఫంగిసైడ్ పౌడరు, వేప నూనె ఎలా జల్లాలి అన్నది చెప్పా కదా వీడియోలో. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.